నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. గత కొంతకాలంగా మీరు గమనిస్తూనే ఉన్నారు, ఎక్కడ చూసినా కూడా ప్రమాదాలు, బస్ ప్రమాదాలు, వాహన ప్రమాదాలు చాలా తీవ్రంగా జరుగుతున్నాయి. మానవాళికి ఇదొక గడ్డు కాలం. సో బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఇదంతా కూడా జాతక ప్రభావం, గ్రహ బలం అన్నట్టు కూడా కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. దాని వల్లనే గతంలో చెప్పుకున్నాం కదా, ఈ షష్ఠ కూటమి వల్లనే ఇలాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నందువలన ఇట్లా అవుతున్నాయని కూడా అంటున్నారు. మరి అందులో ఎంత వాస్తవం ఉంది? అసలు ఎందుకు వరుస బట్టి ఇలాంటి ప్రమాదాలు జరగడానికి గల కారణాలు ఏంటి? ఈ అంశాల మీద మనం ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుపరిచితులు, అందరికీ బాగా పరిచయమైనటువంటి నారసింహ బిడ్డ రాఘవ శర్మ గారు. గురుగారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులమ్మ.
గురుగారు, ప్రమాదాలు అనేవి ఒకటో రెండో అయితే పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు, కానీ అయితే మాత్రం వరుసగా అవుతున్నాయి. ఆ మధ్యన అందరూ ఆడవాళ్ళు పగబెట్టి మరీ మగవాళ్ళని చంపిన కథనాలు చూసాం. అవి అయిపోయిన కొంతకాలానికి వరదలు, సునామీలు, అలాగే భూకంపాలు, ఇక్కడక్కడ భూకంపాలు ఇవన్నీ చూస్తున్నాం. అవి అయ్యేలోపే ఈ వాహన ప్రమాదాలు, వరుసగా బస్సు ప్రమాదాలు, కర్నూలు నుంచి జడ్చర్ల వరకు కూడా చాలా అయ్యాయి. చాలా మంది చనిపోయారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా అయ్యాయి. ఇది ఇక్కడే అనుకుంటే మక్కాలో కూడా అయ్యాయి. మళ్ళీ మన హైదరాబాద్ వాళ్ళు చనిపోయారు, అమెరికాలో అయ్యాయి.
అమెరికాలో కూడా అయ్యాయి.
మొత్తం ప్రపంచం మొత్తం కూడా వాహనాల ప్రమాదాలు కూడా వరుసగా అయ్యాయి. ఎందుకు ఇట్లా ఒకటైపోతే ఒకటి ఇలా అవ్వడానికి ఏంటి, ఏదైనా దోషం ఉందంటారా?
వాటి డ్యూటీ అవి చేశాయి.
ఏవి డ్యూటీ సార్?
అగ్ని తన డ్యూటీ చేసింది, నీరు తన డ్యూటీ చేసింది, వాయువు తన డ్యూటీ చేసింది, ధాత్రి తన డ్యూటీ చేసింది అనుకోవాలి. ఎందుకు అంటే ఈ విషయాలు అంటే నేను గడచిన నవంబర్లో, నవంబర్ డిసెంబర్లో రెండుసార్లు చెప్పా. మన తెలుగు రాష్ట్రాల్లో పక్కన పెడితే కొంతమేరకు స్పెషల్గా తెలంగాణ రాష్ట్ర సీఎం అయిన రేవంత్ రెడ్డికి 16 నెలలు తలకాయ నొప్పులు బాగా ఉంటాయి. నెలకి ఒకటి చొప్పున ఒక్కొక్క ఇష్యూ మీద ప్రభుత్వానికి తలనొప్పులు ఉంటాయి. ఇది జరిగి తీరుతుంది. చివరికి ముఖ్యమంత్రిని కూడా మారుస్తారు అన్న మాట కూడా వస్తుంది, అనుమానమే లేదు. కానీ అది దాటిన తర్వాత తనని ఆపటం ఎవరి వల్ల కాదు అని ఆనాడే చెప్పా. నెలకు ఒక ఇష్యూ చొప్పున నడుస్తూనే ఉన్నాయి ఇప్పటికీ. అయితే ఆ గడ్డు కాలం దగ్గరకు వచ్చేసింది కాబట్టి అది దాటేసిన తర్వాత ఇక అప్రతిహతంగా ఉంటుంది తన విధానం, అందులో అనుమానం లేదు. అయితే ఇప్పుడు నువ్వు అన్నావు ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయని. ఇప్పుడు ఈ ప్రమాదాల్లో జరిగిన వాళ్ళు అనుకుందాం, జరగని వాళ్ళు అనుకుందాం, వాళ్ళది వీళ్ళది ఒకే రాశి, వాళ్ళది వీళ్ళది ఒకే నక్షత్రం, వాళ్ళు వీళ్ళు ఒకే నెలలో పుట్టారు. మరి ఒకే రకంగా ఉండాలిగా. వాళ్ళు అక్కడ పోయారు, వీళ్ళు అక్కడ బతుకున్నారుగా.
అవును.
మామూలుగా అంటున్నా, నేను ఎవరిని కించపరచట్లా. ఇక్కడ విధానం ఏంటంటే కర్మ ఉంటుంది, సత్కర్మ దుష్కర్మ. సత్కర్మ మంచి చేస్తే నాలుగింతలు మంచిస్తుంది, దుష్కర్మ చెడు చేస్తే పదింతలు తిరిగిస్తుంది. అంటే ఈ విధానంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక నేను అన్నాను, భగవంతుడు అన్నిటికీ వాటి వాటి డ్యూటీని ఇచ్చాడు, అవి వాటి డ్యూటీలు చేశాయి అంతే. మన కర్మని మనం తప్పించుకోగలమా? నాకే గ్యారంటీ లేదు. నేను ఇప్పుడు ఈ బిల్డింగ్ దిగి వెళుతున్నప్పుడు ఏదైనా గుద్ది చంపితే అయిపోయినట్టే. అంటే నా యొక్క ఆయుష్ ఎక్కడి దాకా ఉంటుందో నేను అక్కడే, అంతవరకే. ఆ మధ్య ఒకళ్ళు చెప్పారు, విజయ్ దేవరకొండ పోతాడు, ప్రభాస్ పోతాడు, సమంత పోతుంది అని చెప్పారు. వెంటనే నన్ను కలిసిన వాళ్ళు ఉన్నారు మాధ్యమాలు. నేను అప్పుడు చెప్పా, విజయ్ దేవరకొండ అసలు లెక్క చేయడు, సమంత నవ్వుతుంది, ప్రభాస్ పని చూసుకుంటాడు, ఇంతకు మించి ఏం కాదురా నాయనా అన్న. ఇప్పుడు అదే జరుగుతోంది.
జరుగుతుంది.
కాబట్టి ఒకరి మృత్యువుని నిర్దేశించి చెప్పే సాహసం ఎవరూ చెయ్యకూడదు. నేననేది ఏంటంటే, ఇందాకే అన్నా, భగవంతుడు ప్రతి ఒక్కళ్ళకి ఒక బాధ్యత ఇస్తాడు, ఆ బాధ్యత ప్రకారంగా నడుస్తుంది. కర్మని తప్పించుకోలేకపోతే, మరి అదే ప్రమాదంలో కొంతమంది బ్రతికారు, కొంతమంది వెళ్ళిపోయారు.
అవును.
అంటే కర్మ ఎవరిని వెంటాడితే వాళ్ళని ఖచ్చితంగా కర్మ పట్టి తీసుకువెళుతుంది, అది నేనైనా సరే. ఇందులో నేను ఒకటే అడుగుతా, ఈ జాతక ప్రభావం చూపించిన వాళ్ళకి భగవంతుణ్ణి నమ్మడం వల్ల మంచి జరుగుతుంది. నన్ను నమ్మితే ఏమొస్తుందమ్మా? బూడిద వస్తుంది. నన్ను నమ్మితే ఏమి రాదు. అదే నువ్వు భగవంతుణ్ణి నమ్ము, జీవితం బంగారుమయం అవుతుంది. ఇప్పుడు చెయ్యి పోవాలని రాశాడు, కర్మలో రాసి ఉంది. అదే నువ్వు భగవంతుణ్ణి పట్టుకున్నావు అనుకో, గోరుపోతుంది. కాబట్టి భగవంతుణ్ణి నమ్మాలి, భగవంతుణ్ణి వేడుకోవాలి. నా దగ్గరకు వచ్చే వాళ్ళకి వచ్చే సమస్యని బట్టి ఏ భగవత్ స్వరూపాన్ని పట్టుకుంటే పరిష్కారం దొరుకుతుందో చెప్తా, అది పరిష్కారం ఇస్తోంది. నారసింహుడి అనుగ్రహంతో, సీతమ్మ ఆశీర్వచనంతో ముందుకెడుతున్నా. ఇంతేనమ్మా. భగవంతుడిచ్చిన బాధ్యతలు అందరూ చేస్తున్నారు, అంతే.
అంతే. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. నిజంగానే భగవంతుని నమ్ముకుంటే మన కర్మని మనమే మార్చుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుందని మన గురుగారు అయితే చెప్తున్నారు.
ఖచ్చితంగా.
ధన్యవాదాలు గురుగారు.
శుభాశీస్సులమ్మ.